వేదిక మీద ఉండే పెద్దలందరికీ నా నమస్కారము. ముఖ్యంగా అన్నగారికి. నేను కూడా ఇందాక ఆమె చెప్పినట్లే సింగిల్, అయితే నాకు పాప ఉంది. నేను వచ్చేసి న్యూ మెహబూబ్ టెక్స్టైల్స్ షావుద్దీన్ అని దగ్గర వర్క్ చేస్తున్నాను. నా జీతం వచ్చేసి నెలకి 7,000. ఆ 7,000లో పాపను కట్టుకోవాలి, బాడిగలు కట్టుకోవాలి, అన్నీ కట్టుకోవాలి. మీరు చెప్పినట్టుగా మాకు కూడా సొంత ఇల్లు ఉంటే బాగుంటుందని అనుకుంటాం. ఎందుకంటే సొంత ఇంట్లో ఉంటే మనం తిన్నా తినలేకపోయినా ఎవరు అడిగే వాళ్ళు మనల్ని ఉండరు. అట్లని మాకు కూడా ఆశలు ఉన్నాయి. కాకపోతే ఈ 7,000 జీతంలోనే నాకు బతకడానికి చాలా కష్టంగా ఉంది. ముందున్న గవర్నమెంట్ నుంచి కూడా నాకు ఒక్క రూపాయి కూడా ఏమీ లేదు. అట్లా అని ఒంటరి మహిళ పింఛన్కి అప్లై చేసుకుందామంటే కూడా డైవర్స్ కావాలి అన్నారు. ఆయన ఉన్నాడో చచ్చినాడో బతికినాడో తెలీదు, వదిలేసి వెళ్ళిపోయినాడు. ఆయన దగ్గరికి పోయి నేను ఎక్కడ డైవర్స్ తీసుకొచ్చేది, ఎప్పుడు నేను పింఛన్కి అప్లై చేసుకునేది? బిడ్డని సాకోవడానికి చాలా కష్టపడుతున్నాను. ఇప్పుడు దాదాపుగా ఒక పూట రెండు పూటలు మాత్రమే నేను తింటా ఉండేది. ఇలాంటి పరిస్థితుల్లో నాకు కూడా ఇల్లు కట్టుకోవాలని ఉంది. అయితే కూడా మీరు ఇచ్చే దాంట్లో కూడా నాకు నా వల్ల కావడం లేదు. కాబట్టి కొంచెం మేస్త్రీల ద్వారా కూడా మీరు ఇంకా కొంచెం ఏమైనా హెల్ప్ చేసి మాకు దయచేసి మా కుటుంబానికి ఒక తోడుగా ఒక కప్పు అనేది ఉంటే చచ్చినా బతికినా దాంట్లోనే ఉంటామనేది మాకు కూడా పెద్ద నమ్మకము. మీరు చెప్పింది కూడా మంచిదే, మీరు అన్ని ఫెసిలిటీస్ ఇస్తాము అంటున్నారు. అయితే కూడా ఇట్లా సింగిల్ ఉమెన్కి కట్టుకోవాలి అంటే బయట ఒక్క రూపాయి కూడా ఎవ్వరు ఇచ్చేవాళ్ళు లేరు. ఆల్రెడీ జెంట్స్ ఉండే వరకే ఇచ్చేదానికి ఆలోచన చేస్తున్నారు. ఈమెకి ఏముంది ఇవ్వడానికి? ఒకవేళ కట్టుకున్నా కూడా ఒక ఇల్లు కోసం అంటాంది, కట్టుకున్న తర్వాత మా డబ్బులు ఇస్తారో ఎగరగొడతారో అనే ఉద్దేశాల్లో కూడా జనాలు ఉన్నారు. కాబట్టి ఈ 7,000తో మేము కట్టుకోలేము సార్. దయచేసి, నా బిడ్డ కూడా సెకండ్ క్లాస్ చదువుతాంది, ఆ పాపని చదివించుకోవడానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది, తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది. దయచేసి మీరు ఇంకా మీ ఉన్నారు కదా మేస్త్రీలు కానీ వాళ్ళ తరఫు నుంచి కూడా ఇంకొంచెం సపోర్ట్ చేసి ఇంకా ఏదైనా కొంచెం సపోర్ట్ చేస్తే మాకు దయచేసి మేము మా పిల్లలు బతుకున్నంత కాలం ఆ ఇంటికి ఉన్నంత కాలం కూడా మిమ్మల్ని మర్చిపోలేము మేము. ఇలా అని మనవి చేసుకుంటున్నాము. దయచేసి మాది కూడా ఇబ్బంది కొంచెం అర్థం చేసుకోండి. ఆ టైం లోపల అంటే కూడా
తర్వాత ఏమన్నారు సార్, మీరు కట్టుకోకపోతే మీ ఇల్లు క్యాన్సిల్ చేస్తామని భయపెట్టారు సార్. మేము ఆ భయంతోనే వడ్డీలు తెచ్చుకొని మరీ విడతల వారీగా కట్టుకుంటూ వచ్చాం సార్. నాకైతే ఇప్పుడు దాకా 84,000 చిల్లర బిల్లు అయితే శాంక్షన్ అయింది సార్. ఇప్పుడు కూడా నా హ్యాండ్లో 22,000 రూపాయలు లోన్ డబ్బులు నా వైపు ఉన్నాయి సార్. కానీ మోల్డింగ్ అయ్యే ఖర్చు 1,20,000 అవుతుంది అని మేస్త్రీలు బేల్దారులు చెప్తున్నారు సార్. ఇప్పుడున్న మిగతా దానికి నేను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు సార్. నేను తిరుపతిలో ఇంట్లో పనికి ఉంటున్నాను సార్.
తిరుపతి నుంచి వచ్చాను సార్ నేను.
నీకు హెచ్ఎస్సి లోన్ కింద 35,000 వచ్చిందమ్మా?
నాకు ఆ లోన్ ఏం రాలేదు సార్.
వస్తుందమ్మా, అది 35,000 ఇస్తారమ్మా.
35 ఇస్తారు. 35 ఇచ్చిన తర్వాత మళ్ళీ మాకు టైం ఉండాలి కదా సార్.
మీరు ఇంకోటమ్మా, దయచేసి ఇంకోటి చెప్తున్నాను. ఇప్పుడు ఆర్సీ ఉంది కదమ్మా, మీరు ఆర్సీ మూత వేసేస్తే మళ్ళీ తర్వాత మీరు ఫ్లోరింగ్ ఇవన్నీ మళ్ళీ చేసుకుంటారు డబ్బు ఉన్నప్పుడు. మొదటగా వచ్చేసి సార్
మేము అది చేసుకుంటాం సార్. మోల్డింగ్ వరకే నేను కూడా అడుగుతున్నాను సార్.
అదే సార్, మనం ఇచ్చేది 1.8 సార్.